Jagan కి సొంత నాయకులే, సొంత పార్టీ నాయకులే వెన్నుపోటు పడవబోతున్నారా? ఒకప్పుడు వాళ్ళ ఎదుగుదలకు అవకాశం ఇచ్చిన Jagan ఇప్పుడు వాళ్లతోనే వెన్నుపోటు పొడిపించుకోబోతున్నారా? లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి అదే జరగబోతోంది అని అర్థమవుతోంది. ఇప్పటికే విజయసాయిరెడ్డి గారు ఓపెన్గా చెప్పారు, Jagan చుట్టూ ఒక కోటరీ ఉంది, ఆ కోటరీలో నలిగిపోతున్నారు అనేది. మొన్న మధ్యన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి వ్యవహారంలో అటవీ భూములు స్వాధీనం చేసుకున్నారు అంటూ పెద్ద ఎత్తున ఒక ప్రచారం దుమారం లేగింది. అలాగే ఇప్పుడు తాజాగా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు దాదాపు అరవై ఎకరాలు ఎంతో ఆయన అటవీ భూమిని ఆక్రమించుకున్నారు అనేది, దానికి అటవీ భూ శాఖ అధికారులు కూడా నిర్ధారించారు, నిజంగానే ఆయన ఆక్రమించుకున్నారు అనేది. ఆ కేసులో ఆయనకి ఏం జరుగుద్ది, ఇదంతా ప్రభుత్వం అధికారులు ఉన్నారు, ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని దోచుకున్నది అనేది. అలాగే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఆ రాజ్ కేసిరెడ్డి ఎవరైతే ఉన్నారో అతనే కీలక పాత్రధారి, సూత్రధారి అని చెప్పి విజయసాయిరెడ్డి ఆల్రెడీ చెప్పకనే చెప్పారు. అలాగే మిథున్ రెడ్డి కూడా ఒక డిస్టిలరీ దగ్గర నుంచి, అంటే ఒక్కొక్కరు కొన్ని డిస్టిలరీస్ని వాళ్ళు కేటాయించుకొని దాని నుంచి వాళ్ళ వాళ్ళ ద్వారా ఆర్డర్లు ఇచ్చుకొని కేసుల దగ్గర కమిషన్ తీసుకున్నారు నూట యాభై నుంచి నాలుగు వందల యాభై మూడు వందల యాభై రూపాయల వరకు అనేది వాళ్ళ మీద వినిపించిన ప్రధాన ఆరోపణ. అంటే ఇవన్నీ Jagan కి తెలిసి జరిగాయా, తెలియకుండా జరిగాయా, అలా తీసుకున్న డబ్బులు ఎవరికి వెళ్ళినాయి అంటే ఇప్పుడు ఫైనల్గా ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో విచారణ జరుగుతున్న నేపథ్యంలో సిట్ అధికారులకు అందుతున్న సమాచారం, ఇప్పుడు తీసుకుంటున్న వాంగ్మూలాలు, ఎవరినైతే విచారిస్తున్నారో, నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి సేకరిస్తున్న వాంగ్మూలాల ఆధారంగా చూసుకుంటే ఖచ్చితంగా వాళ్ళందరూ Jagan పేర్లే చెబుతున్నారు అనేది. అంటే కావాలని ఇక్కడ Jagan ని వాళ్ళే ఇరికిస్తున్నారా, లేదంటే ఇప్పుడు వాళ్ళందరూ అప్రూవర్గా మారుతున్నారా, లేదంటే వాళ్ళు Jagan ప్రత్యర్థుల చేతుల్లో కీలుబొమ్మలుగా మారారా అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. ఏది ఏమైనా టార్గెట్ Jagan. ఇప్పుడు Jagan మొన్నటి వరకు ఎవరినైతే నమ్మారో, విజయసాయిరెడ్డి గారు చెప్పిన కోటరీ ఏదైతే ఉందో వాళ్ళతోనే ఇప్పుడు Jagan వెన్నుపోటు పొడిపించుకోబోతున్నారా అనేది ఇక్కడ ఒక ప్రశ్న. అదే గనక నిజమైతే ఖచ్చితంగా Jagan ని విచారించే అవకాశం ఉంటుంది, Jagan లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది అనేది కీలకంగా వినిపిస్తున్న అంశం. మరి ఏం జరుగుద్దో చూడాలి.